విశాఖ ఉక్కుపై ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం. పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. సీఎం చంద్రబాబు నాయుడు గారి కృషితో ఉక్కుకు ఆర్థిక భరోసా లభించిందన్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ విశాఖ ఉక్కుపై కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు హస్తిన పర్యటనకు వెళ్లి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్తూనే ఉందన్నారు. నేడు ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆర్థిక ప్యాకేజీని ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం ముద్ర వేసిందన్నారు. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలి, ఉక్కు ఆస్తులను అమ్ముకోవాలని జగన్ రెడ్డి ప్రయత్నిస్తే విశాఖ ఉక్కును ఏ విధంగా పరిరక్షించాలి అని చంద్రబాబు గారు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు విశాఖ ఉక్కు పరిశ్రమపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. నేడు స్టీల్ ప్లాంటు సంక్షోభం నుంచి ఆదుకునేందుకు చంద్రబాబు గారి కృషికి ఫలితంగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల సాయాన్ని కేంద్రం ప్రకటించడం అభినందనీయమన్నారు. అప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది, నేడు తీవ్ర ఆర్థిక సంక్షోభం నుంచి స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించింది చంద్రబాబు గారేనన్నారు. తప్పుడు కోతలతో వైసీపీ ఎంత దుష్ప్రచారం చేసినా వారి మాటలను వినే పరిస్థితుల్లో ప్రజలు లేరన్న ఎమ్మెల్యే భాష్యం.